అందరికీ మా ఫౌండేషన్ మిత్రులందరి తరపు నుంచి ఈరోజు మంచి తెలంగాణ యాస, భాష, సంస్కృతి, సంప్రదాయాలను జీర్ణించుకొని ఒక మంచి వాగ్గేయ కళాకారుడైనటువంటి మా అన్నగారైనటువంటి తమ్ముడు రెంజర్ల రాజేష్ గారికి, నరేష్కు, తమ్ముడు వెంకట్కి ఎంతో ప్రేమగా మన ఆఫీస్కి విజిట్ చేసి వారి యొక్క గాత్రంతో, వారి యొక్క ఆలోచనతో తెలంగాణ పట్ల ఆయనకున్నటువంటి భావజాలం మేమందరం చూసి ప్రతిరోజు ఆయన వీడియోస్ కానీ షార్ట్స్ కానీ చూస్తూ సంతోషపడుతుంటాం.
రెంజర్ల రాజేష్ వెంకట్
ఎందుకంటే ఆ గొంతులు, ఆ వోకల్ కార్డ్స్లో ఆ ధైర్యం, ఆ ఆలోచన, ఆ విధానం, ఆ భాష, ఆ పదప్రయోగం, ఆయన మాట్లాడే తీరు మనం చాలా ఆకట్టుకుంటుంది, ఆలోచింపజేస్తుంది ప్రతి విషయం పైన. సో అటువంటి మంచి కళాకారుడు అండ్ సమాజ సంస్కరణవాది, సమతావాది, మంచి ధైర్యవంతుడైనటువంటి రాజేష్ గారికి ఈరోజు మా ఫౌండేషన్ తరఫు నుంచి సత్కరిస్తూ ఎంతో మంచి భాష తెలంగాణకు సంబంధించింది, విలనిజంకి హ్యూమ హ్యూమర్గా ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ తెలంగాణ పోరాటం తర్వాత మంచి ఇటువంటి కళాకారులందరూ మన యొక్క భాష, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను ఔన్నత్యాన్ని పెంచినటువంటి వారికి మా ఫౌండేషన్ తరఫు నుంచి అభినందనలు, కృతజ్ఞతలు. తెలంగాణ సమాజం పట్ల కళాకారుల హృదయాల తరపు నుంచి ఆయనకు మంచి శుభాభినందనలు తెలియజేస్తూ ఒక చిన్న ఒకటి మా మా వాళ్ళందరికీ షేర్ చేయడానికి అందెశ్రీ గారు ఈ మధ్యనే మన తెలంగాణ యొక్క మంచి రచయిత, అలాగే మన భావజాలాన్ని అందరిలో ప్రస్ఫుటించినటువంటి తను ఒక మంచిది మీరు పాడాలని కోరుతున్నాం.
అద్భుతమైనటువంటి తెలంగాణ జాతీయ గీతాన్ని అందించినటువంటి గౌరవ స్వర్గీయ అందెశ్రీ గారికి సుమాంజలు తెలియజేస్తూ, పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప గోలుకొండ నవాబుల గొప్ప చరిత చార్మినారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం అనే గొప్ప జాతీయ గీతాన్ని అందించినటువంటి మరి అందెశ్రీ గారిని సుమాంజలు తెలియజేసుకుంటూ, ఆయన భౌతికంగా మరణించవచ్చు కానీ ఆయన ఈ సమాజంపై ఆయన చూపినటువంటి ప్రేమ, వాత్సల్యం, కరుణ అంతా కూడా పాటల రూపంలో నిరంతరం జీవిస్తూనే ఉంటాడు. Thank you very much.
అలాగే ఒక చిన్న అయినటువంటి మానవత్వం పైన వాడినటువంటి ఒక చిన్న బిట్ కూడా వాడాలని కోరుతున్నాం.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడో మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఎడ ఉన్నడో గాని కంటికే కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. అవసరానికి మనిషి సృష్టించి రూపాయి, అవసరానికి మనిషి సృష్టించి రూపాయి, దాని చుట్టూ తిరుగుతున్నడమ్మా. రూపాయి కొరకు ఏ పాపానికైతేమి ఒడిగట్టెనదిగో చూడమ్మా. అవినీతి పెను ఆశ అంధకారములోన చిక్కుకొని రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓహో మచ్చుకైనా లేడు చూడో మానవత్వం ఉన్నవాడు.
గ్రేట్. మీ గాత్రానికి, మీ గొంతుకి తెలంగాణ సమాజం అంతా కూడా మిమ్మల్ని అభినందిస్తూనే ఉంటుంది. మీరు ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో ముందుకు పోవాలని మా ఫౌండేషన్ ఆకాంక్షిస్తుంది. Thank you.
Thank you.